చిల్కా ప్రవీణ్కి సంబంధించి నిన్న మనం మాట్లాడడం జరిగింది. అయితే ఆయన బ్రదర్ షఫీక్ సంబంధించినటువంటి ఇష్యూ మీద రెగ్యులర్ గా ఎపిసోడ్స్ చేస్తా ఉన్నాడు. ఆ క్రమం లోప చిల్కా ప్రవీణ్ ఆ చేసే క్రమం లోపల మహమ్మద్ ప్రవక్త మీద కొంత నోరు జారడం జరిగింది. నిజంగా కూడా కొంత వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసిర్రు ఆయన. దాని తర్వాత దాన్ని కవర్ చేసుకునేటువంటి ప్రయత్నం కూడా చేసిర్రు. తర్వాత ఆయన క్షమాపణలు కూడా చెప్పి ఆ మాట అవి వెనక్కి తీసుకుంటున్నాను కూడా చెప్పడం జరిగింది. సో కానీ
आदमी को पकड़ने के हमने कई सारी स्पेशल टीम्स फॉर्म करी हैं। इसका लोकल एड्रेस, इसका नेटिव प्लेस एड्रेस वो हमने मालूम किया है। फिलहाल ये आदमी भागा हुआ है, लेकिन बहुत जल्दी हमारी टीम इसको पकड़ लेंगी, ज़्यादा दूर ये भाग नहीं सकता।
Hello friends, how are you? నోరు మంచిగుంటే ఊరు మంచిగుంటుందని చెప్పి ఒక సామెత. దీని అర్థం ఏంటిదంటే, నాలుక ఎంత అదుపులో ఉంటే స్నేహితులు అంత ఎక్కువ మంది ఉంటారు. నాలుక అదుపు తప్పితే శత్రుశేషం పెరుగుతుందని చెప్పి దీని యొక్క అర్థం. ఈ సామెత you news ఛానల్కి చెందినటువంటి చిలుక ప్రవీణ్కు నూరు శాతం వర్తిస్తుందని మనం చెప్పవచ్చు. చిలుక ప్రవీణు ఒక టాపిక్ పైన మాట్లాడుతూ మరి ప్రపంచాన్నే ప్రభావితం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఇస్లాం మత స్థాపకుడైనటువంటి మొహమ్మద్ ప్రవక్త గురించి కొన్ని అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, అతన్ని కించపరచడం జరిగింది. దీనితో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముస్లిం సమాజం మొత్తం కూడా అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి, అతని పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరడంతో చివరికి అనేక పోలీస్ స్టేషన్ల లోపట అతనికి వ్యతిరేకంగా మరి ఎఫ్ఐఆర్లు ఫైల్ కావడం, దాంతో పోలీసులు అతని కొరకు వెతకటం, దాంతో అతను వెంటనే అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత తన తప్పు తెలుసుకున్నటువంటి మరి చిలుక ప్రవీణ్ వెంటనే ముస్లిం సమాజాన్ని క్షమాపణ కోరుకోవడం జరిగింది. కానీ అప్పటి వరకే ఎంతైతే డ్యామేజ్ జరగాలనో మరి అంత డ్యామేజ్ జరిగిందని మనం ఇక్కడ చెప్పవచ్చు. వాస్తవానికి తెలుగు రాష్ట్రాల లోపట బ్రదర్ షఫీ మరియు బ్రదర్ సిరాజులు మోటివేషన్ స్పీచ్లు ఇవ్వడం లోపట సిద్ధహస్తులని మనం చెప్పవచ్చు. వాస్తవానికి వీళ్ళు ఇస్లాం మతానికి చెందిన వాళ్ళైనప్పటికీ మరి రాష్ట్రం లోపట అనేక ప్రాంతాల లోపట వీళ్ళు తమ యొక్క మోటివేషన్ స్పీచ్ ఇచ్చుకుంటూ సమాజంలో ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, వాటిని ఏ రకంగా మరి ఎదుర్కోవాలనే విషయాన్ని వీళ్ళు వివరించి చెప్తున్నారు. కానీ ఎక్కడ కానివ్వండి వీరు మరి మత ప్రచారం చేసినట్టుగా కానివ్వండి, అన్య మతస్థులను ఇస్లాం మతంలో చేర్చినట్టుగా కానివ్వండి దాఖలాలు లేవు. కానీ మరి చిలుక ప్రవీణ్ మాత్రము తాను స్టింగ్ ఆపరేషన్ చేశాను, బ్రదర్ షఫీ విదేశాల నుంచి డబ్బులు తీసుకువచ్చి మరి ఇక్కడ ఉన్నటువంటి అన్య మతస్థులను ఇస్లాం మతంలోకి మార్చడానికి ప్రయత్నిస్తున్న చెప్పి మరి ఇంటర్వ్యూ చేయడము, అదే రకంగా కొంతమందిని మరి ఛానల్ ముందు ప్రవేశపెట్టడము జరిగింది.
సో ఈ సంఘటన జరిగిన తర్వాత మరికొన్ని ఛానళ్ళు ముందుకొచ్చేసి మరి ఇక్కడ ఇస్లాం మత ప్రచారం కోసం బ్రదర్ షఫీ కానివ్వండి, సిరాజ్ కానివ్వండి, మరికొంతమంది కానివ్వండి, ముస్లిం దేశాల నుంచి మరి డబ్బులు తీసుకువస్తున్నారు అని చెప్పి ఒక విష ప్రచారాన్ని ప్రారంభించారు. వాస్తవానికి ప్రపంచం మొత్తంలో ఉండేటువంటి యాభై ఏడు ఇస్లామిక్ కంట్రీస్ ఎప్పుడు కూడా మత ప్రచారం కొరకు వారు ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. అందుకు ఉదాహరణ ప్రపంచం లోపట అనేకమైనటువంటి పేద ముస్లిం దేశాలు కూడా ఉన్నాయి. ఈరోజు వాళ్ళు మరి ప్రజలు తినడానికి తిండి లేక ఇబ్బంది పడుతున్నప్పుడు ఇక్కడ సౌదీ అరబ్ కానివ్వండి, దుబాయ్ కానివ్వండి, ఖతర్ కానివ్వండి, ఇంకా కొన్ని ఉన్నటువంటి ముస్లిం రాజ్యాలు ఎప్పుడు కానివ్వండి వాళ్ళకి ఎలాంటి ఆర్థిక సహాయం కానివ్వండి, మరి ఎలాంటి సహాయాన్ని కానివ్వండి అందించలేము. ఇంకొక విషయం ఏంటిదంటే గత యాభై సంవత్సరాల నుంచి అమెరికా అండతోని ఇజ్రాయిల్ మరి పాలస్తీనా పౌరుల పైన దాడులు చేసుకుంటూ ఈ మధ్యకాలంలో పాటునే గాజాను ఒక శ్మశాన దిబ్బ లెక్క మార్చడం జరిగింది. ఈరోజు గాజాకు చెందినటువంటి పాలస్తీనా ప్రజలు తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేక, ఉండడానికి గూడు లేక వాళ్ళు మరి శిబిరాల లోపట తలదాచుకుంటున్నారు. ఆ శిబిరాల పైన కూడా ఈరోజు మరి ఇజ్రాయెల్ తన యొక్క మరి బాంబులు వేసి వాళ్ళందరినీ కూడా మారణం చేసి చంపుతూ ఉంటే ఏ ఒక్క ఇస్లాం దేశం, ఏ ఒక్క ముస్లిం పాలకుడు ముందుకొచ్చి ఈరోజు ఇజ్రాయెల్ని హెచ్చరించడం కానివ్వండి, మరి అమెరికాను హెచ్చరించడం కానివ్వండి చేయలేదు. అంతేకాకుండా ఇజ్రాయెల్ పాలస్తీనాలో జరుగుతున్నటువంటి మారణ హోమానికి ఇజ్రాయెల్కు మరి ఆయుధాలు ఇస్తున్నటువంటి అమెరికాకు తీసుకువచ్చి మరి ఈరోజు విమానాల బహుమతికి ఇవ్వడం, అదే రకంగా వాళ్లకు విలువైనటువంటి కానుకలు ఇవ్వడము జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు గత పదకొండు సంవత్సరాల నుంచి మరి భారతదేశంలో కూడా బీజేపీ ప్రభుత్వము మరి ముస్లింలను ఎన్ని రకాల ఇబ్బంది పెడుతున్నా ఏ ఒక్క ముస్లిం దేశము, ఏ ఒక్క ముస్లిం పాలకుడు కానివ్వండి మరి స్పందించి భారత ప్రభుత్వాన్ని మా ముస్లిం మతానికి చెందినటువంటి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి హెచ్చరించలేదు. అంతేకాదు పైపెచ్చు భారతదేశ ప్రధానికి తమ దేశాలకు పిలిపించి అత్యున్నతమైనటువంటి పురస్కారాలను ఇచ్చి గౌరవించడం జరిగింది. అంటే ఒక పక్క అనేకమైనటువంటి ముస్లింలు ముస్లింలు అదే రకంగా అదే ముస్లిం ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నా వాళ్ళు ఎలాంటి సహాయ సహకారాలు చేయలేరు. అంతేకాకుండా మీరు అనొచ్చు ఈరోజు మరి ఇతర దేశాల నుంచి ఫండ్స్ వస్తున్నాయి కదా అని, కేవలము ఈ దేశం బిడ్డలు బ్రతుకు తెరువు కోసం విదేశాలకు వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి గాలిని పీల్చారు కాబట్టి, ఇక్కడ ఉన్నటువంటి నీళ్ళని తాగారు కాబట్టి, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థల్లో కూడా విద్యను అభ్యసించారు కాబట్టి వీళ్ళు విదేశాలకు వెళ్ళి డబ్బును సంపాదించి మొహమ్మద్ ప్రవక్త గారు తాము సంపాదించిన డబ్బులోకెల్లా కొంత దాన ధర్మాలు చేయండి అంటే వారు అక్కడ సంపాదించిన డబ్బును తమ మాతృదేశాల్లో ఉండేటువంటి ఈ పేదలకు కానివ్వండి, చారిటీలకు కానివ్వండి కొంత సహాయం చేస్తే చేస్తున్నారు తప్ప మరి ఏ ఇస్లాం దేశం కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి మత ప్రచార సంస్థలు కానివ్వండి, అదే రకంగా మోటివేట్ స్పీచ్ కానివ్వండి, ఎలాంటి ఆర్థిక సహాయం కానివ్వండి, ఏమి కానివ్వండి చేయడం లేదు. అందుకు ఒక మంచి ఉదాహరణ మనం పాలస్తీనా చెప్పవచ్చు. చివరికి మరి పాలస్తీనా ప్రజలు ఎదుర్కొన్నటువంటి మరి సమస్యలకు స్పందించినటువంటి చైనా ఈ మధ్యకాలం లోపట్నే మరి ఇజ్రాయిల్ని ఎదిరించి, అమెరికాని ఎదిరించి మరి యొక్క తన యొక్క జెట్ విమానం ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఆహారాన్ని కానివ్వండి, అదే రకంగా వాళ్ళ దుస్తులు కానివ్వండి, మందులు కానివ్వండి, ఆకాశం నుంచి కిందికి వేసి వాళ్ళను ఆదుకోవడం జరిగింది. సరే, ఇవన్నీ చూసినప్పుడు అర్థమయ్యేది ఒకటే, ఏ ముస్లిం దేశము, ఏ ముస్లిం పాలకులు భారతదేశం లోపట మత ప్రసారాన్ని కానివ్వండి, మత మార్పిడులు కానివ్వండి, ఆర్థిక సహాయం చేయడం లేదు. ఎవ్వరు కూడా ఇక్కడ మత మార్పిడులకు పాల్పడడం లేదు అన్న విషయము వాస్తవం. కానీ దీన్ని గ్రహించకుండానే కేవలము పాపులారిటీ కొరకు పాకులాడుకుంటూ ఒక మతాన్ని, కొందరు వ్యక్తులను మరి దూషించడం, వారిపైన సమాజపరంగా మరి ఒక రకమైనటువంటి ఒక అభిప్రాయాన్ని కల్పించడం నిజంగా ఇది చాలా దురదృష్టకరం. దీన్ని ఎంత తొందరగా ఆపుతుంది సమాజానికి హితమని చెప్పి మాత్రం నా యొక్క అభిప్రాయం. Thank you, thank you very much.